నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Telangana నీళ్లు, నిధులు, నియామకాలు ఇవి మూడు జరగాలంటే ఆంధ్ర తెలంగాణగా విడిపోతేనే జరుగుతాయి. తెలంగాణ యువకులు, అలాగే తెలంగాణలో నిరుద్యోగులు, తెలంగాణలో విద్యా వ్యవస్థ ఇవేవి మారాలన్నా సరే తెలంగాణను తెచ్చుకోవాలా అంటే 1400 మంది ఆత్మ బలిదానం చేసుకుంటే, ఎంతోమంది అమ్మలు తమ బిడ్డల్ని త్యాగం చేస్తే, ఎంతోమంది కుటుంబాలు తమ కుటుంబంలో ఒకరిని త్యాగం చేస్తే తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత 10 ఏళ్ల పాటు తెలంగాణ తెచ్చింది నేనే, నేను లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు, నేను తెలంగాణ తేవడం కోసమే పుట్టినా, నా పుట్టుకకు ఒక అర్థం ఉంది అని చెప్పుకుంటున్న కేసీఆర్ కబంధ హస్తాలలో నాటి టీఆర్ఎస్, ఈనాటి బీఆర్ఎస్ పార్టీ చేతుల్లో నీళ్లు, నిధులు, నియామకాలు నలిగిపోయి కేసీఆర్ కోసం, కేసీఆర్ కుటుంబం కోసం, కేసీఆర్ వద్దకు తెలంగాణ వెళ్తుంది అనే విధంగా ఒక కుటుంబ పాలన నేపథ్యంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. దీంతో విసిగిపోయిన జనం ఆల్టర్నేట్ ఎవరయ్యా అంటే అదే సమయంలో revanth reddy తెలంగాణ తెచ్చింది కేసీఆర్ అయితే తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ, కాబట్టి తెలంగాణ ఇచ్చిన సోనియా రుణం తీర్చుకోవాలంటే ఒక్కసారి తెలంగాణలో పరిపాలించే అవకాశం ఇవ్వండి అని సెంటిమెంటును రాజేస్తూ ఉచితం అనే ఒక ఏమంటారు లాలాజలాన్ని ఊరిపోయినట్టు ఊరిపోయే ఉచితం ఒకటి కాదు, రెండు కాదు, ఆరారే కనబడ్డదల్లా ఫ్రీ. పోరగాళ్ళ దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు అది ఫ్రీ, ఇది ఫ్రీ, ఇంకొకటి ఫ్రీ అని ఆశలు పెట్టేసి మళ్ళీ అధికారంలోకి వచ్చి ఏం చేస్తోందయ్యా అంటే మళ్ళీ ఈ సంవత్సర కాలంలో అప్పులు పెరగడమే కానీ అభివృద్ధి దిశగా వేసిన అడుగులు కొంచెం కూడా కనిపించట్లేదు. ఇక సంవత్సర కాలం గడవడంతో పథకాల అమలుకు సంబంధించి, ఉచితాలకు సంబంధించి, కాంగ్రెస్ పాలనకు సంబంధించి ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టారు. మరి ఎలా ప్రశ్నిస్తున్న ప్రజలను పక్కదోవ పట్టించడం ఎలా? ఏదో ఒక పథకం అమలు చేద్దామంటే ఆల్రెడీ అప్పుల కుప్పైపోయింది ఈ రాష్ట్రం. ఇక మళ్ళా అప్పు పుట్టే సందర్భం కూడా లేదు. ఏదో ఒకటి చేసి ప్రజల ఆలోచనని మార్చాలి, కాంగ్రెస్ జయహో అనిపించుకోవాలి అని బారేవా రోడ్డెక్కిండ్రయ్యా ఆదాని అంశం మీద. నాకు తెలవక అడుగుతా, ఇక్కడ ఆదాని అంశానికి సంబంధించి ప్రశ్నించాలి అని అంటే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అని అడగాలి. కేసీఆర్ నువ్వేటో చెప్పా, కేసీఆర్ ఎటున్నాడు అసలు? కేసీఆర్ అంశం ఎందుకు అంటే ఈ తెలంగాణలో అయితే మేము, లేకపోతే బీఆర్ఎస్ తప్ప మిగిలింది కాదు. ఇటు నుంచి కొడితే బాల్ అటు వెళ్ళాలి, అటు నుంచి కొడితే ఇటే రావాలి అనే ఒక అండర్స్టాండింగ్ ఒప్పందంలో ఎంత బాగా నడుస్తుంది అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక బీఆర్ఎస్ ఇంతకంటే నటనాశీలి.
కేటీఆర్ని అరెస్టు చేస్తామని వీళ్ళు, దీనికి సంబంధించి అసెంబ్లీ సెషన్ తర్వాత అరెస్టు తథ్యమంటూ అడుగులు ముందుకు పడుతున్నాయని, ఆ అరెస్టు పర్వంలో ప్రజలను కొంత డీవియేట్ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంది కాంగ్రెస్ అని, స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో సీట్ సాధించొచ్చని కాంగ్రెస్ భావిస్తుంటే, ఇక బీఆర్ఎస్ మరొక పెద్ద హైడ్రామాకు తెరలేపింది. అదేంటి అంటే పోరాటాలు. పాపం రైతుల కోసం కవితక్క, ఆటో డ్రైవర్ల కోసం కేటీఆర్, ఇక రాష్ట్రంలో జరుగుతున్న బడ్జెట్ అన్యాయాల మీద హరీష్ రావు, ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే మామూలు యాక్షన్ మామూలు కథ కానే కాదు. ఆటో డ్రైవర్ల విషయంలో ఇప్పుడు ముసలి కన్నీరు గారుస్తున్న ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ గతంలో ఎలక్ట్రికల్ ఆటోలు తీసుకున్నా కానీ మరో విషయంలో కానీ ఆటో డ్రైవర్లను ఏమైనా ఆదుకుందా అంటే ఏమీ లేదు. మరి బీఆర్ఎస్ హయాంలో రైతులు చాలా సంతోషంగా ఉండుంటే ఈరోజు రైతు వ్యతిరేక ప్రభుత్వంగా బీఆర్ఎస్ ఎందుకు మారింది అనే ప్రశ్నకు సమాధానం లేదు. అంటే ప్రజల కోసం మేమే పోరాడుతున్నాం, మేము పోరాడుతున్నాం కాబట్టి మా మీద దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేసిండ్రు అని సానుభూతిని పొందడానికి, తన మార్కు రాజకీయాలను చూపించడానికి బీఆర్ఎస్లో కేటీఆర్, కవిత, హరీష్ రావు ఎవ్వరికి వాళ్ళు స్క్రీన్ ప్లే దర్శకత్వం సూపర్ లెవెల్లో తీసుకెళ్తారు. ఇక ఏకంగా ఆదాని అంశానికి సంబంధించి రోడ్డెక్కి రాజ్భవన్ని ముట్టడించడానికి ట్రై చేసిండ్రు మన ముఖ్యమంత్రి. దీని గురించి కూడా మాట్లాడదాం, మాట్లాడినాక మళ్ళీ మాట్లాడదాం. ఢిల్లీ బీజేపీ పెద్దలకు బీఆర్ఎస్ లొంగిపోయింది అరెస్టుల నుంచి తప్పించుకోవడానికే. నువ్వు అరెస్టు చేస్తే బీజేపీ ఎలా ఆపుద్ది? ఒక్క ముక్క revanth reddy అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు సూటిగా చెప్పండి, కవితకు లిక్కర్ స్కామ్లో బెయిల్ తీసుకొచ్చిన లాయర్ ఎవరు? ఆ లాయర్కి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఏంటి? ఢిల్లీలో బీఆర్ఎస్ పార్టీ నిజంగా లొంగిపోయింది ఎవరికి? లొంగిపోకపోతే కాళేశ్వరం నుంచి మొదలుకొని ఫోన్ ట్యాపింగ్ వరకు ఈరోజు ఎందుకు యాక్షన్స్ అరెస్టులు లేవు? ఫోన్ ట్యాపింగ్లో దోషులెవరో నిర్దోషులెవరో తెలియకుండా గంజాయి మొక్కల్లాంటి బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్లోకి ఎలా చేర్చుకున్నారు? కవిత ఈ రోజు లిక్కర్ స్కామ్లో రిలీజ్ అయి బయట తిరుగుతుంది అంటే కారణమైన లాయర్ ఏ పార్టీకి సంబంధించిన వాడు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పి ఢిల్లీలో ఎవరికి ఎవరు లొంగిపోయారు అనే విషయాన్ని చెప్పాలా. జేపీసీ వేసే వరకు పోరాటం ఆగదు. చలో రాజ్ భవన్ కార్యక్రమంలో సీఎం రేవంత్. దేశ పరువు ప్రతిష్టను ప్రపంచ దేశాల ముందు మంటగలిపిన ఆదాని అక్రమాల విషయంలో బీఆర్ఎస్ వైఖరేంటో కేసీఆర్ రేపు ఉదయంలోపు చెప్పాలని ముఖ్యమంత్రి revanth reddy డిమాండ్ చేశారు. అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి ఢిల్లీకి వెళ్లి బీజేపీ పెద్దల కాళ్ళు మొక్కి బీఆర్ఎస్ బీజేపీకి లొంగిపోయిందని ఆరోపించారు. అందువల్లే ఆదానికి వ్యతిరేకంగా మాట్లాడటం లేదన్నారు కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవిత. ప్రజల వైపా లేక ఆదాని ప్రధాని వైపా చెప్పాలన్నారు. మణిపూర్ అల్లర్లు, ఆదానిపై వచ్చిన ఆరోపణల అంశంలో కేంద్ర వైఖరి నిరసనగా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ టీ కాంగ్రెస్ చలో రాజ్భవన్ కార్యక్రమం చేపట్టారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్ ఇందిరాగాంధీ విగ్రహం నుంచి రాజ్భవన్ వరకు నిర్వహించిన ర్యాలీలో CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కతో పాటు ఏఐసిసి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర నేతలు పాల్గొన్నారు. రాజ్భవన్ సమీపంలో రోడ్డుపైన సీఎం బైఠాయించిన నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 75 ఏళ్లు కష్టపడి దేశ ప్రతిష్టను పెంచితే ఆదాని ప్రధాని కలిసి దేశ పరువును తీసేశారని ఫైర్ అయ్యారు. అయ్యా ముఖ్యమంత్రి వర్యులు గారు, 75 సంవత్సరాలు కాదు 55 సంవత్సరాలు పాలించింది. సరే 55 60 లెక్కలు చూసుకుందాం. దేశాన్ని ఎటువైపు అయ్యా కష్టపడి ఎక్కడికి తీసుకెళ్లారు దేశాన్ని? ఆర్థిక వ్యవస్థలో ఏమైనా పెంచారా? ప్రపంచ దేశాలు భారత్ను చూసి భయపడేలాగా చేశారా? లేకపోతే ప్రపంచం మొత్తం సంక్షోభం వస్తే భారతదేశం వెళ్ళి ఆదుకుందా? నేను చెప్పనా? ఎమర్జెన్సీ టైంలో చట్టాన్ని ఇష్టం వచ్చినట్టు మార్చుకున్నారు. సనాతన ధర్మం మీద ఏర్పడ్డ ఈ దేశంలో వక్ఫ్కి కబంధ హస్తాలనిచ్చి వక్ఫ్ అనే ముసుగులో ఈ దేశాన్ని ఆక్రమించడానికి అవకాశాలు కల్పించారు. ఈరోజు ఒక వర్గం చేతుల్లోకి దేశం వెళ్ళడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. ఈరోజు ఈ దేశానికి సంబంధించి గత 10 సంవత్సరాలు 11 సంవత్సరాల నుంచి అభివృద్ధి అంటే ఏంటో చూశారు. కుటుంబ పాలనతోటి నేను పోతే నా కొడుకు, నా కొడుకు పోతే కొడుకు భార్య, కొడుకు భార్య పోతే మనవడు, మనవడు పోతే మనవరాలు, మనవరాలు పోతే మనవరాలు కొడుకు అంటూ ఒక కుటుంబం చేతిలో దేశాన్ని పెడుతూ కుటుంబం మాత్రం పాలిస్తే బాగుంటే చాలు అనుకున్నారు. ఒక్కటిగో ఇది కాంగ్రెస్ సాధించిన ఘనత. నేను చెప్పనా? ఏ నుంచి జెడ్ వరకు ఎన్ని లెటర్స్ ఉన్నాయో అన్ని స్కాములు చేశారు. ఆదాని మోదీ అవినీతి దేశ ప్రతిష్టను దిగజారుస్తుంటే మాట్లాడే ముందు మీరు మాట్లాడండి. తెలంగాణలో 6 లక్షల కోట్ల అప్పుల కుప్పగా అయిన ఈ రాష్ట్రం ఈరోజు ఎలాంటి పరిస్థితిలో ఉంది? ఈ పరిస్థితిలో ఇచ్చిన మాటల్ని మీరు ఎందుకు నిలబెట్టుకోలేకపోయారు? కేసీఆర్ అవినీతి, కేటీఆర్ అవినీతి, హరీష్ రావు అవినీతి, బీఆర్ఎస్ నేతల అవినీతి నాకు తెలుసు, నేను రాగానే అధికారంలోకి అరెస్ట్ చేసుడే అన్న మీరు ఏ ఒప్పందం చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు అంధకారంగా మారుతున్నా చూస్తూ ఊరుకుంటున్నారు? వారెవ్వా, ఆదాని ఇచ్చిన చెక్కునట చాలా రోజులు దాచిపెట్టి మళ్ళీ ఆదానికే ఇచ్చిండట. పాపం. దీనికి సంబంధించి కేంద్రం చాలా స్పష్టంగా చెప్పింది. అమెరికాలో పెట్టిన, ఇప్పుడు నాకెవడి మీదైనా అనుమానం ఉంటుంది, వాడు అది చేసిండు అని అనుమానం ఉంది అని చెప్పగానే వాడు దొంగ అయిపోడు, అది నిరూపణ కావాలి. అది నిరూపణ అవ్వడానికి అసలు భారతదేశంలోనే దీనికి సంబంధించి ఎలాంటి కేసు లేదు, ఈ కేసుకి సంబంధించి అని చాలా క్లారిటీలు వచ్చాయి. ఇంతకు మించి సమస్యలు చాలా ఉన్నాయి సార్. రైతుల దగ్గరికి వెళ్ళండి, అలాగే ఎవరైతే హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్నారో ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి అడగండి, నిరుద్యోగులను అడగండి, కాలేజీ స్టూడెంట్స్ని అడగండి, మహిళల్ని అడగండి, ఉపాధి కోసం ఎదురు చూస్తున్న జనాన్ని అడగండి, ఆటో డ్రైవర్లను అడగండి. వీళ్ళందరినీ వదిలేసి సమస్యలు ఏవీ లేనట్టు. అయినా ఏఐసిసి పిలుపు మేరకు మీరు మస్తు బాధపడుతున్నారు. కానీ మన ప్రియాంక గాంధీ వాద్రా పార్లమెంట్ సాక్షిగా కాంగ్రెస్ పాలిత ప్రాంతాలలో, రాష్ట్రాలలో హిమాచల్ ప్రదేశ్ ఆపిల్ల గురించి చెప్పారు, గుర్తుందా? అక్కడ రైతులు నష్టపోతున్నారు, కొందరి కబంధ హస్తాలలో మార్కెటింగ్ వ్యవస్థ చిక్కుకుంది అని. మీ మేడమే ఇంకా అదానిని తీసుకొచ్చో, ఇంకొకళ్ళని తీసుకొచ్చో ప్రధాని దేశ ప్రతిష్ట తీరుస్తున్నారు, ఏమంటే దిగజారుస్తున్నారని మాట్లాడుతున్న మీ తీరునేమనాలి? ఇక మణిపూర్ అల్లర్లు, తెలంగాణలో జరుగుతున్న అల్లర్ల గురించి ఏంటి, ఎన్ని జరిగినాయి ఈ సంవత్సర కాలంలో? తెలంగాణలో హిందూ ఆలయాల మీద ఎన్ని దాడులు జరిగినాయి, అయ్యప్ప స్వాముల మీద ఎన్ని దాడులు జరిగినాయి, వీటన్నిటి గురించి ఏ రోజు మాట్లాడలేదేంటి సార్? అంటే గురిగింజ తన కింద నలుపు చూసుకోదు, ఎరుపు చూసుకొని మురిసిపోయిద్ది అన్న సామెత కాంగ్రెస్ నాయకులది. ఇక వీళ్ళది ఇట్లుంటే బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా హైడ్రామా, నల్ల బట్టలు వేసుకొని వెళ్ళిపోతే ఆయన ఎవరు, మంత్రి శ్రీధర్ బాబు అనుకుంటా, అయ్యప్ప స్వాములట. అయ్యప్ప స్వామి మాలధారణ చేసిన వాళ్ళకు నల్ల బట్టలు వేసుకొని వచ్చిన వాళ్ళకు తేడా తెలవదా? ఎర్రచీర కట్టుకున్నదంతా నా పెళ్ళామే అన్నాడట గతంలో ఒకడు. గట్లుంది మీది పరాశకం. అయ్యప్ప మాలధారణతో ఉన్న వ్యక్తుల పవిత్రత, నల్ల బట్టలు వేసుకొని వచ్చిన వాళ్ళ పరిస్థితి మీకు అర్థం కావట్లేదా? అంటే ధర్మం అంటే చాలా తేలికైపోయింది ఇక్కడ ఒక్కొక్కరికి మాట్లాడేయడానికి. ఇక వాళ్ళు రోజుకో రీట్లో ఆటోలో వచ్చేస్తారట. మరి ఇదే ఆటోలో వచ్చే ఇల్లు గత 10 సంవత్సరాల్లో ఆటో డ్రైవర్ల కోసం ఏం చేసిండ్రో చెప్పాలి. ప్రతిపక్షంకి వస్తే మాత్రమే మీకు పాపం ప్రజల సమస్యలు తెలుస్తున్నాయా? అధికారంలో ఉన్నంతసేపు మీ నోర్లు మూసుకుపోయినాయా? వాళ్ళకేమైనా చేయాలన్న ఆలోచన రాలేదా? ఇక కవితక్క రైతుల గురించి మాట్లాడుతుంది. ఏం కవితక్క, కౌలు రైతులు ప్రాణాలు తీసుకుంటుంటే అసలు కౌలు రైతు రైతే కాదని మీ అయ్య చెప్పినప్పుడు ఏడబోయింది నీ గొంతు? మూసుకుపోయిందా? హో, ఒక కేసు, అరెస్టు, బయటికొచ్చి ఆ తర్వాత మిమ్మల్ని ప్రతిపక్షంలో కూడా ఉంచడానికి ఇష్టం లేదు అని ఎంతగా వెళ్ళినప్పుడు మీకు రైతుల కష్టాలు కనబడుతున్నాయా? సంక్షేమ హాస్టల్స్. అప్పుడు సబితా ఇంద్రారెడ్డి అనే నేను అనుకుంటూ ఆవిడ విద్యాశాఖ మంత్రిగా ఉన్నదొకటే లేకపోయినా ఒకటే అనేలాగా ఆమె బిహేవ్ చేస్తే ఈరోజు విద్యాశాఖ మంత్రి అవసరమే లేదు అన్నట్టుగా వీళ్ళు చేస్తారు. దొందు దొందే. పాపం ప్రజలకే అర్థం కావట్లే. గుడ్డి కంటే మెల్లనయం, మెల్ల కంటే గుడ్డి నయం అనుకుంటున్నారు. కానీ అసలు వాస్తవం ఏంటి అనేది తెలుసుకోవట్లేదు. దీనికి సంబంధించి కిషన్ రెడ్డి కూడా గట్టిగానే స్పందించిండు. మీ తాటాకు చప్పుళ్లకు మోడీ సర్కార్ బెదరదు. రాజ్భవన్ ఎదుట revanth reddy ధర్నా విడ్డూరం. నిజంగా ఇది విడ్డూరమే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆదాని అంశంపై మాట్లాడే హక్కు ఆయనకు లేదు. ఇచ్చిన హామీలను మర్చి allu arjun పై దృష్టి. హైడ్రా మూసీ పేరుతోనే ఏడాది గడిపేశారు. సీఎం విమర్శకులకు కేంద్ర మంత్రి Kishan Reddy counter. BRS, BJP, వైపా ఆదాని వైపా మోడీ వైపా అని రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్నారని, కానీ రేవంత్ కేసీఆర్ వైపే ఉన్నారని కిషన్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణలో బీజేపీని అడ్డుకునేందుకు బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కయ్యారని వ్యాఖ్యానించారు. రేవంత్ కేసీఆర్ బొమ్మా బొరుసు లాంటి వారని పేర్కొన్నారు. ప్రజలను వంచించడం, మోసం చేయడం, దోచుకోవడం, కుటుంబ పాలన, పార్టీ ఫిరాయింపుల విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్లకు తేడా లేదన్నారు. ఇచ్చిన మాటలపై కేసీఆర్, రేవంత్ ఇద్దరూ నిలబడలేదని, cm revanth reddy హామీలు అమలుపై దృష్టి పెట్టకుండా నటుడు allu arjun arrest చేసి హంగామా సృష్టించారని మండిపడ్డారు. హైడ్రా, మూసీ సుందరీకరణ పేరిట పేదల ఇండ్లు కూల్చడంలో ఏడాది గడిపేశారని విమర్శించారు. ఇక రాహుల్ది మిడిమిడి జ్ఞానం. మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఓటమితో నిరాశలో కూరుకుపోయారని, రాహుల్ గాంధీ కోరిక నెరవేరలేదని, కాంగ్రెస్ నేతలు నిరాశలో ఉన్నారని ఎద్దేవా చేశారు. రాహుల్కి ప్రజా సమస్యలపై అవగాహన లేదని, మిడిమిడి జ్ఞానంతో ఆయన పార్టీ నడుపుతున్నారని సెటైర్ వేశారు. భారతదేశ పరువును, దేశ వ్యవస్థలు, సైనికుల పరువు తీసేలా వ్యవహరించిన ఆయనేనని ఆరోపించారు. కాంగ్రెస్ దిగజారుడు రాజకీయాలు చేస్తుందని దుయ్యబట్టారు. అవును, సర్జికల్ స్ట్రైక్ అయిందని మాకు నమ్మకం లేదు, ఈ దేశం అభివృద్ధి చెందిందని మాకు నమ్మకం లేదు, విదేశాలకెళ్ళి ఈ దేశం పరువు తీస్తుంది ఎవరు అనేది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఆదాని అంశం కావాలా, లేకపోతే తెలంగాణలో ఉన్న సమస్యల గురించి మాకు పరిష్కారం కావాలంటే తెలంగాణ సమస్యల పరిష్కారం కావాలి. అందుకే కదా మిమ్మల్ని ఎందుకుందికి. ఆదాని నిజంగా తప్పు చేస్తుంటే అక్కడ అమెరికా ప్రభుత్వం ఊరుకోదు, లేకపోతే దాని గురించి యాక్షన్ తీసుకోకుండా ఊరుకోరు. కానీ ఇక్కడ మీరు ఇచ్చిన మాటల సంగతి ఏంది చెప్పండి, అది మాట్లాడండి సార్. దొంగ దొంగ అని దొంగ అరిచినట్టుంది ఇక్కడ తెలంగాణలో పరిస్థితి. నవ్వుతున్నారు, నవ్వాలో ఎడవాలో అర్థం కాని స్థితిలో జనం వాళ్ళను వాళ్ళు ప్రశ్నించుకోలేక, సమాధానాలు చెప్పుకోలేక అసలు ఎన్నికలంటే ఓటు వేయాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. అందుకే కావచ్చు తెలంగాణలో చదువుకున్న చాలా మంది మేధావులు ఏహే ఎవరిని ఎందుకుంటాం అని ఓటు వేయకుండా మానేస్తున్నారు. కారణం మీలాంటి నాయకులు ఎన్నికలకు ముందు ఒకలా, ఎన్నికల తర్వాత ఒకలా అన్నట్టు బిహేవ్ చేసే విధానం. ఈ తప్పును కప్పిపుచ్చడానికి ఒక తప్పు, ఒక తప్పును కప్పిపుచ్చడానికి ఇంకొక తప్పు చేస్తూ, ఏదేమైనా కానీ నిజంగా కూడా రూపాయి నాణానికి బొమ్మ బొరుసు ఎలాగో రాష్ట్ర ప్రజలను మోసం చేయడంలో కాంగ్రెస్, బీఆర్ఎస్ అలానే. అది జరుగుతున్న వాస్తవం. అసలు వాస్తవాలను, ప్రజలకిచ్చిన హామీలను, అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని, అవినీతిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ప్రజలకు తెలియచేయకుండా ఉండేందుకు అల్లు అర్జున్నో ఆదానినో తీసుకొస్తున్నారే తప్ప అసలు వాస్తవాలను ఇంకా ప్రజలకు చెప్పట్లేదు. తస్మత్ జాగ్రత్త. ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఉచితాల ఊబిలో చిక్కుకుంటే రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకోండి. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక పరిస్థితి ఏ స్థితికి వెళ్ళిందో, రానున్న రోజుల్లో తెలంగాణలో పరిస్థితి ఏ దిశకు మారుతుందో ఒక్కసారి గ్రహించండి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel.
అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి సపోర్ట్గా కూడా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే మా తపనకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్. ఆర్థికంగా ఈ ఛానల్ ముందుకు వెళ్ళాలి అని మీరు అనుకుంటే ఈ ఛానల్ వల్ల సమాజానికి, దేశానికి, సనాతన ధర్మానికి ఎంతో కొంత మంచి అంశాలు తీసుకెళ్తోంది ఈ ఛానల్. దీన్ని కాపాడుకోవాలి అని మీరు అనుకుంటే దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పానికి చాలా చాలా మీరు చేసే చిన్న సహాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి ఎంతో తోడ్పాటును అందిస్తుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. దాంతోపాటు ఎక్కడైనా సరే ఏదైనా సమస్య విషయంలో ఆర్ వాయిస్తో మాట్లాడాలి లేదా ఆర్ వాయిస్ ద్వారా ఆ సమస్యను వెలుగులోకి తీసుకురావాలి అనుకుంటే 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.